Nellore జిల్లా సీతారాంపురం మండలం సోంపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. క్రిస్మస్ కేకును కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసు ప్రభు దీవెనలు అందరిపై ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. ఈ ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ కుటుంబ సభ్యులు కాకర్ల వెంకట సుబ్బయ్య నాయుడు, శ్రీమతి మస్తానమ్మ, తనయుడు కాకర్ల సమీత్, పొలిటికల్ మేనేజర్ మాలేపటి చైతన్య, పిఏ హర్నాథ్, సీతారాంపురం మండల నాయకులు కప్ప ప్రభాకర్ రాజు, జాషువా, చెన్నకేశవులు, వెంగల్శెట్టి వెంకటేశ్వర్లు, కాశీరావు, వెంకటరత్నం తదితరులున్నారు.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy
Christmas. Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas. We wish you a happy Christmas.
ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన జోషువా గారికి కానీ, ప్రవీణ్ గారికి కానీ వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వాళ్ళు మంచి కార్యక్రమం ఇది. ఈ రోజున బట్టలు ఇవ్వాలనే సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కొద్దిగా హడావుడిగా ఉంది ఈరోజు, దయచేసి ఏమనుకోమాకండి. మీరందరికీ కూడా నా క్రిస్మస్ శుభాకాంక్షలు. రేపు 25వ తేదీ మధ్యాహ్నం నుంచి కూడా నేను ఇక్కడే ఉంటాను. కొన్ని చర్చలు తిరగడం జరుగుతూ ఉంది. ఆ రోజున మనం ప్రతి సంవత్సరం చేసినట్టుగానే స్వీట్స్ పంపిణీ కార్యక్రమం కూడా ఉంది 25వ తేదీ. దాదాపుగా వీలైనన్ని చర్చిలకి మనం మన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి అవ్వచ్చు, మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజల నుంచి తరఫున అవ్వచ్చు, స్వీట్స్ అందరికీ పంపిణీ చేయాలని దానికి కార్యక్రమం చేస్తా ఉన్నాం మనం. అది ప్రతి సంవత్సరం కూడా చేస్తా ఉన్నాం. 2 ఏళ్ళ నుంచి అది కంటిన్యూ చేస్తాం. ప్రతి క్రిస్మస్ కూడా వీలైనన్ని చర్చిలు తిరగడం జరుగుతూ ఉంది ఆ రోజు నేను. దానికి అడ్వాన్స్గా అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. నమస్కారం.